హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పటి వరకు చాలా DSC మీద వీడియోలు చేశాను. అయితే ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చిందండి. ఏంటంటే 2000 మంది టెట్ క్వాలిఫై అవ్వకుండా DSCకి అప్లై చేసి ఎగ్జామ్ రాశారు అని. ఆంధ్రజ్యోతి పేపర్ అంటేనే గవర్నమెంట్ సపోర్టివ్ పేపర్ కదండి. గవర్నమెంట్ సపోర్టివ్ పేపర్లో రాసింది నిజమా అబద్ధమా అనేది తెలియాలి. అంటే ఇప్పుడు ఏమన్నా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఏమన్నా వైసీపీలోకి వెళ్ళిపోతున్నారా, లేకపోతే ఇంకో పార్టీలోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇలా వ్యతిరేకంగా రాశారా, లేకపోతే ఇది నిజమా ఏంటి అనేది తెలియాల్సి ఉంది. చాలామంది చెప్తున్నారండి, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, అంత ఉండొచ్చు, ఓసీ వాళ్ళకైతే ఇన్ని మార్కులు వస్తే, ఓసీ అయినా కూడా మీకు 50 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చేస్తుంది, 60 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చేస్తుంది అని చెప్తున్నారు. ఈ వీడియోలకి కూడా చేసిన వాళ్ళకి కింద, అంటే నేను వీడియో చేశాను కానీ ఇంతే ఉంటుందని కట్ ఆఫ్ ఎప్పుడు చెప్పలేదు. కొంతమంది నేను ఈ కమ్యూనిటీ అండి, నాకు కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, ఎంత ఉండొచ్చు అని పాపం వాళ్ళ ఆతృతతో, వాళ్ళ కంగారు భయంతో వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఏంటండి కట్ ఆఫ్ ఎలాగా అని. ఒకటండి, ఫైనల్ రిజల్ట్ మెరిట్ లిస్ట్ వచ్చే వరకు కట్ ఆఫ్లు ఎవరు చెప్పలేరండి. ఇనీషియల్ కీలో ఫైనల్ కీలో తప్పులు తడకతో కీలు, ఇనీషియల్ కీలో తప్పులు తడక, అదే తప్పుల్ని సరిచేయకుండానే ఫైనల్కి కూడా ఇచ్చేశారు. ఇంకోటి ఏంటంటే, విద్యాభవన్కి వెళ్ళి, మంగళగిరి వెళ్ళి విద్యాభవన్కి వెళ్ళి మా బిట్ ఇది కరెక్ట్ అని చెప్పి చూపిస్తే మార్కులు ఇస్తారంట. మిగిలిన వాళ్ళందరూ ఎక్కడున్నా సరే మార్కులు ఇవ్వడానికి లేదు. ఒక సిస్టర్ చెప్పిందండి, ఆమె డెలివరీ అయిందంట, బేబీ డేస్ బేబీ, నేను ఎలా వెళ్ళగలను మంగళగిరి వరకు అని. అసలు ఆలోచన ఉందండి. తప్పు బిట్ అయినప్పుడు అది తప్పు అందరికీ తప్పే కదా బిట్టు. అంటే అడిగిన వాళ్ళకే మార్క్ ఇస్తారు, అడగని వాళ్ళకి మార్క్ ఇవ్వమంటే అందరూ వెళ్ళలేరు కదా అంత దూరం. పసిపిల్లలు ఉంటారు, హెల్త్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఈ టీచర్ జాబ్కి 44 ఏళ్ళు, 44 ఏళ్ళు అంటే హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. ఇంకోటి నేను అందరి గురించి ఏమన్నా మాట్లాడుతుంటే నన్ను పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు, నీకు పని పాటు ఏం లేదు ఇలాగా మాట్లాడుతున్నారు. నాకు పని ఉంది కాబట్టే నేను ఈ వీడియో చేస్తున్నాను. పని పాటు లేని వాళ్ళు ఎవరో తెలుసా? ఊరికే వచ్చి ఊసిపోని ఉద్యోగుల్లాగా వీడియో చూసి, <coughs> సారీ, ఊసిపోని ఉద్యోగుల్లో వచ్చి నాకు పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళకి పని లేదు. DSC అసలు అవకతవకలు జరిగాయిరా దేవుడా, చూడండి. నేను కూడా కేసేసి వచ్చాను. చాలామంది వాళ్ళు వేస్తారుగా మనకేంటి, వాళ్ళు వెళ్తారుగా మనకేంటి అని కూర్చున్నారు చాలామంది. నేను కూడా కేసేసి వచ్చాను, నేను కూడా ఎగ్జామ్ రాశానంటే, నువ్వు ఎగ్జామ్ రాసావా, మీకు ఎన్ని మార్క్సు, ఇది ఏమి గోలరా బాబు, నాకు అర్థం కావట్లేదు. ఎవరి గురించి ప్రశ్నించకూడదు, ఏమీ చేయకూడదు. ఒకడు మాత్రం పెడతారండి, ఈ హీరో కూతురు, ఈ హీరో కొడుకు హీరోయిన్లుగా చేస్తే ఎలా? ఇగో పనికిరాని న్యూసు. ఇలాంటి వాటి గురించి అయితే మాత్రం చాలా ఇంట్రెస్ట్. మంచి ఏంటి, చెడేంటి అని చెప్తే మాత్రం ఏముండదు. డొనాల్డ్ ట్రంప్ ఉన్నాడు కదా, ట్రంప్ మన ఇండియా మీద మనని రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవద్దని చెప్పాడు. మనం దిగుమతి చేసుకుంటున్నామని చెప్పి మన మీద ట్యాక్స్లు 50% ట్యాక్స్లు. చైనా కూడా రష్యా నుంచే దిగుమతి చేసుకుంటుంది, తుర్కియే కూడా రష్యా నుంచే దిగుమతి చేసుకుంటుంది. మరి వాళ్ళంటే మోజు ఎక్కువ మరి ట్రంప్కి. వాళ్ళ మీద సుంకాలు ఏం విధించలేదు. మన మీద మాత్రం సుంకాలు మాత్రం చాలా, ఏమైనా దిగుమతి సుంకాలు అవి ఉన్నాయి కదా, 50%కి పెంచేశాడండి. ఇది మనమేమో పిచ్చోళ్ళగా అమెరికా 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 అనుకుంటాం. మన శాస్త్రవేత్తలు, మనకి మ్యాన్ పవర్ ఎక్కువ ఉంది, మనకి అంటే శ్రామిక శక్తి ఎక్కువ ఉంది. మన వాళ్ళు వెళ్ళి అమెరికాలో శాస్త్రజ్ఞులు వాళ్ళు ఎక్కువగా భారత సంతతికి చెందిన వాళ్ళే ఉన్నారు. అసలు అందరూ భారతదేశానికి వెళ్ళిన వాళ్ళందరూ భారతదేశానికి తిరిగి వచ్చేస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలు అక్కడికి ఎందుకు వెళ్తున్నారు? మన భారతదేశంలో నిజంగా సరి అయిన అవకాశాలు లేకపోవడం, ఈ ఫ్రీ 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 ఈ ఫ్రీ అన్నీ ఫ్రీ అలవాటు చేస్తున్నారు. సంపదని పంచడం కాదండి, సంపదను సృష్టించడం నేర్పించాలి, ఉద్యోగం కల్పించాలి, సంపాదించుకోవడం నేర్పించాలి. కానీ చేతికి డబ్బులు ఇస్తుంటే ఎలా అండి? ఈ భరోసా, తల్లికి వందనం, నాన్నకి సలాము, ఆటోవాలా, నాయి బ్రాహ్మణ్, ఇంకా ఎంతమందికి ఇస్తారండి ఫ్రీ? విద్యుత్ రేట్లు తగ్గిస్తే అందరికీ మంచిదే, తగ్గించండి. అలాంటివి ఏం చేయరు. ఫ్రీ బస్ ఎందుకండి? ఫ్రీ బస్సు ఆడవాళ్ళకి ఫ్రీ బస్ ఇస్తామని ఉచితాలు ఎందుకండి? ఉచితాలు ఇచ్చి సోమరిపోతలను చేస్తున్నారు. ఇదివరకు 2000 పెడితే ఒక జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం వచ్చాకే ఉచితాలు అలవాటు చేసింది. వీళ్ళు ఉచితాలు ఇంకొంచెం ఎక్కువ చేసేసారు, మరి కాస్త ఎక్కువ చేసేసారు. ఇదివరకు ఒక 6 ఏళ్ల క్రితం రైస్ బ్యాగ్ ఎంత ఉండేదంటే 750 రూపాయలు, 800 సోనా మసూరి బియ్యం. 2000 కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళైతే ఒక 3000 పెట్టుకుని ఇంట్లో సరుకులు మొత్తం వచ్చేసాయి. ఒక 5000 పెట్టుకుంటే చాలా లగ్జూరియస్గా మొత్తం అన్నీ వచ్చేసేవి. ఇప్పుడు రైస్ బ్యాగ్ 1400 నుంచి 1600 వరకు ఉందండి. ఇంత దారుణంగా ఉందండి. పప్పుల రేట్లు ఎలా ఉన్నాయి?
ఇంత దారుణంగా పరిపాలన ఉంది. వీళ్ళొకలే కాదండి, పాత ప్రభుత్వం అంతే చేసింది. రేట్లు ఉచితాలను అలవాటు చేస్తే, ఉచితాలు అలవాటు చేసి ఆ ట్యాక్స్లన్నీ ప్రజల మీదే వేసేది. ఇది ఎందుకు అర్థం కావట్లేదు? సొంత పొలం అమ్ముకోవాలన్నా కూడా అమ్ముకునే స్థితిలో లేము, బేరాలు రావట్లేదు. అలా చేసింది. ఎందుకంటే అతనేమో ల్యాండ్ టైటిలింగ్ అన్నాడు, ఇతను ల్యాండ్ పూలింగ్ చేస్తున్నాడు. రాజధాని అమరావతి అన్నాడు, అమరావతి కదా పాపం చుట్టుపక్కల వాళ్ళందరూ సరదా పడ్డారు, సంతోషపడ్డారు, పోన్లే మాకు కొంచెం రేట్లు పెరుగుతాయని. 40,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ అన్నాడు. 40,000 ఎకరాల ల్యాండ్ పూలింగ్ అంటే అతను ల్యాండ్ టైటిలింగ్, ఇతను ల్యాండ్ పూలింగు, దొందు దొందే. ఇక్కడ ఎవ్వరూ ఎవరికి తక్కువేం కాదు. ఇదండి పరిస్థితి. కొంతమంది నాకు మెసేజ్ పెడుతున్నారు. ఏంట ఆ మెసేజ్కి నేను చెప్తాను ఒక మీనింగ్. ఆడలేని సానికి మధ్యలో ఓడేలే అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ పెడతారు. ఎందుకంటే ఆడలేని సానికి మధ్యలో ఓడేలే అంటే, ఇదివరకు రాజుల దగ్గర సాని వాళ్ళు డాన్స్ చేసేవాళ్ళు. ఆ మధ్యలో ధర ఎక్కువ వేసారంటే ఆ మధ్యలోకి తగ్గట్టుగా డాన్స్ చేయలేకపోతే ఆ మధ్యలేమో ఆ మధ్యలో వాయించేవాడు మనోడు కాదు, ఎవడో వచ్చాడు, అందుకనే శత్రురాజులు పంపించారు, అందుకని డ్యాన్స్ ఇలా చేయాల్సి వచ్చింది, ఇలా మధ్యలో వాదించారు అనేవాళ్ళు. అలాగే నాకు కొంతమంది కామెంట్స్ పెడుతున్నారు. ఎలా అంటే వీళ్ళు మాట్లాడలేరు, ఎదుటి వాళ్ళు మాట్లాడితే ఏడుస్తారు. ఇదండి నేను చెప్పాలనుకుంది. ఇది DSC కథనాల్ని అందరూ బుర్రకెక్కించుకోకండి. ఫైనల్ రిజల్ట్ మెరిట్ లిస్ట్ వచ్చే వరకు ఆగండి, అప్పుడు తెలుస్తుంది కట్ ఆఫ్లు. ఇప్పుడేమీ అంచనాలు కట్ ఆఫ్లు ఏమీ వినేసి బుర్రలు పాడు చేసుకోవద్దు. రిజల్ట్స్ చూద్దాం, ఇచ్చేస్తారంటున్నారు కదా, నాకు కామెంట్స్ పెడుతున్నారు, ఖచ్చితంగా ఇచ్చేస్తారంటున్నారుగా, పోనీ ఇచ్చేనివ్వండి, మంచిదే. వచ్చిన వాళ్ళు ఉద్యోగాలు చేసుకోండి హ్యాపీగా. Very good, all the best.